సో ఆకుల శ్రీనివాస్ అంటే మీరే కదా. మళ్ళీ ఇప్పుడు ఆయన సెకండ్ ఒకసారి మంచి పని చేస్తున్నారు, ప్రజల తరపున నిలబడ్డారు. నలభై రెండు నలభై ఒక్క మంది వచ్చారు, మిగతా వాళ్ళందరూ గ్రామం తరపున వచ్చారు. ఇప్పుడు మనం ఇక్కడ చేయాల్సింది ఏంటంటే, ఈ కోర్టుకి వెళ్ళాం కోర్టుకి వెళ్ళాం వెళ్ళిన తర్వాత మనం కోర్టులో మనకు న్యాయం జరుగుతుంది అనుకున్నాం. లంచ్ మోషన్ అన్నాం. లంచ్ మోషన్ అంటే మరుసటి రోజు ఉదయంకి వచ్చేయాలి. సార్ లంచ్ మోషన్ అప్పుడు తీసుకోలేదు, మరుసటి రోజు ఉదయం తీసుకోలేదు. ఆవిడ దాన్ని నోటీసులు ఇచ్చి నోటీసులు వాళ్ళు రిప్లై ఇవ్వకపోయినా ఊరుకొని చాలా అంటే కాంట్రాక్టర్లకు ఫేవర్గా వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయింది. అది మనం ఏం చేయలేము, ఎందుకు అంటే సిస్టమ్ అది జ్యుడిషియల్ సిస్టంలో డిలే అయింది. ఏమనంటే జ్యుడిషియల్ డిలే అని దానికి ఒక పెద్ద సామెత ఒకటి ఉంది. జ్యుడిషియల్ డిలేస్ అవుతుంటే మనం ఏం చేస్తాం, గోల్డెన్ కేసులు ఉన్నాయి కదా అని చెప్పేసి. ఇప్పుడు మనం ఏంటంటే చట్టపరంగా ఇక్కడ చేయడానికి వాళ్ళకి హక్కు లేదు. ఒకవేళ నిజంగా అది చేయాల్సి వస్తే ఈ స్థలం అంతా రెండు వందల మీటర్ల వరకు ఎక్వైర్ చేసుకుని, రోడ్డు వరకు హైవే రోడ్డు వరకు ఎక్వైర్ చేసుకుని మీకు ఇంకో దగ్గర పునరావాసం కల్పించి అప్పుడు ఈ పనులు మొదలు పెట్టాలి. పునరావాసం కల్పించిన తర్వాత పనులు మొదలు పెట్టాలి. అంతేగాని చేసి ఇల్లు కూల్చే అధికారం ఎవరికీ లేదు. కాబట్టి మనం నెక్స్ట్ ఏంటంటే ఎన్జిటికి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్తాం. ఆ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కూడా ఇప్పుడు మీరు ఆల్రెడీ మీ అప్లికేషన్ తయారవుతుంది. వాళ్ళు డెఫినెట్గా మనకు న్యాయం చేస్తారు, న్యాయం జరుగుతుందని నమ్మకం ఉంది. ఎందుకంటే ఇదివరకు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పులో ఐదు వందల మీటర్ల వరకు పేలు పేలుళ్ళు ఉండకూడదని ఇచ్చింది. మనకి ఐదు వందల మీటర్లు కాదు, యాభై మీటర్ల లోపల జరుగుతుంది. కాబట్టి ఇది ఇల్లీగల్ చట్టానికి. అదే మనం మనం భయపడుతూ ఉన్నంతకాలం ఇబ్బంది పడతాం. ఇంకోటి ఏంటంటే మీకు చెప్పాల్సింది, ప్లాచిమడ అని ఒక ఊరు ఉంది కేరళలో. ప్లాచిమడ గ్రామంలో కోకోకోలా ఫ్యాక్టరీ పెట్టింది. కోకోకోలా ఫ్యాక్టరీ అంటే తెలుసు కదా మరి, ప్రపంచంలో మొత్తం అన్ని దేశాల్లో ఉంటుంది కదా. కోకోకోలా అంటే చాలా పెద్ద ఫ్యాక్టరీ పెట్టేశారు, పేదల భూములన్నీ తీసేసుకున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. అక్కడ ఒక ఆకుల సీన్ లాటాడు, లేకపోతే లోవధరలాటాడు ఒక అతను, సార్ మా గ్రామంలో ఇది వద్దు అన్నాడు. గ్రామ సభ పెట్టాడు. అది మాట ఎవరు వినకుండా గ్రామ సభ ఆమోదం తెలిపినట్టు చెప్పి చేసి వెళ్ళిపోయారు. మూడు వేల కోట్లు పెట్టుబడి పెట్టి ఫ్యాక్టరీ కట్టేశారు. కట్టేసిన తర్వాత కేసు సుప్రీంకోర్టుకి వెళ్ళింది. ఎక్కడైతే కేరళ మున్సిపల్ కోర్టు నుంచి, జిల్లా కోర్టు నుంచి, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టులో ఏం చెప్పారంటే, ఆ గ్రామ సభ ఇంకొకసారి జరిపించండి, ఆ గ్రామంలో వేరే వాళ్ళు ఎవరిని రాని, గ్రామ సభ అంటే తెలుసు కదా మీకు, గ్రామంలో ఉన్న వాళ్ళు ఉండాలి మెంబర్స్, వేరే వాళ్ళు రాదు, వేరే వాళ్ళు ఎవరిని రానివ్వకుండా చేయండి. వచ్చిన గ్రామ సభ చేసిన గ్రామ సభకు వచ్చిన వాళ్ళు కూడా భయం లేకుండా చూసేటట్టు చూడండి, ఎవరైనా భయపెట్టేటట్టు చేయకుండా చూడండి అని ఒక ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు పెట్టి పై ఊరు వాళ్ళని గ్రామ సభ కండక్ట్ చేశారు. మొత్తం గ్రామం గ్రామం మాకు ఈ ఫ్యాక్టరీ వద్దనే చెప్పాం, మేము ఎప్పుడు తీర్మానం ఇవ్వలేదన్నారు. సో గ్రామ సభ తీర్మానం లేకుండా పెట్టిన ఫ్యాక్టరీ చల్లదని క్లోజ్ చేశారు. కోకోకోలా ఫ్యాక్టరీ వాళ్ళు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది.
ఏమి ఖర్చు పెట్టిన ఒక పేదోడు వెళ్ళి దాన్ని ఆపేశాడు. చట్టం అంత బలంగా ఉంటుంది. కానీ ప్రాబ్లం ఏంటంటే ఈ ఇనీషియల్ స్టేజెస్లో మనకి ఇబ్బందులు వస్తాయి. ఇబ్బందులు వచ్చినప్పుడు మనం ఎవరిది ఇప్పుడు పోలవరం వద్దని మనం ఎప్పుడు అనలేదు, రాత్రి పోలవరంకి సహకరించామని అనలేదు. సో ఇక్కడ బ్లా ఇక్కడ తవ్వకాలు వద్దని కూడా అనలేదు. తవ్వుకోండి, సౌండ్ రాకుండా తవ్వకుండా అని చెప్పాను, ధూళి రాకుండా తవ్వకుండా అని చెప్తున్నాం తప్ప మనం అంతకంటే ఇంకేం చేయలే. కాబట్టి దీనికి న్యాయం జరిగేటట్టు నూటికి నూరు శాతం మీకు మీకు న్యాయం జరిగేటట్టు నేను నిలబడతాను. అందులో నాకే అనుమానం లేదు. నా ఈ విషయంలో నేను ఎవరు చెప్పినా విన్ను, నాకు ఆ భయం అయితే అసలు లేదు. ఎందుకు లేదంటే పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పింది, ప్రజలకు ఏదైనా అన్యాయం జరుగుతున్నప్పుడు ప్రజల తరపున నిలబడండి. వాళ్ళు ఇప్పుడు ఏమైనా భయపడి అధికారానికి భయపడి నోరు మూసుకున్నారు, పొద్దున్న ఎలక్షన్స్ వస్తే మనకు వ్యతిరేకంగా వేస్తారు, ఇదివరకు జరిగినాయి మనకే జరుగుతుంది అన్న. అటువంటి అటువంటి జరగకుండా ఉండాలనే నేను ముందు జాగ్రత్తతో వచ్చి ఇక్కడ అధికారులు చేసిన తప్పుకి ప్రభుత్వాలు బలి కాకూడదు, కూటమి బలి కాకూడదు. ఇక్కడ కాంట్రాక్టర్ చేసిన తప్పుకి మీరు బలి కాకూడదు. ఇది నా ఎజెండా అంతే, అంతకంటే ఇంకేం లేదు. నా సొంత ఎజెండా ఏం లేదు. అమ్మ నువ్వు ఇదివరకు మాట్లాడావు కదా, నువ్వు చెప్తాను, నువ్వు అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు మూడు నెలలు అయింది,
మూడు నెలలు అయింది సార్.
మూడు నెలలు పైన అయింది కదా. మూడు నెలల్లో ఏమైనా బ్లాస్టింగ్ ఏమైనా పెరిగిందా తగ్గిందా?
బ్లాస్టింగ్ చాలా పెరిగింది సార్. అప్పుడు మీద రోజుకి ఇరవై ముప్పై కూడా పెడుతున్నారు సార్. అసలు ఇంట్లో ఉండలేకపోతున్నామండి. కోర్టుకి వేసామండి. కోర్టుకు న్యాయం కూడా న్యాయం మాకు సపోర్ట్ రాలేదు సార్. వాళ్ళకే సపోర్ట్ అండి. అసలు ఆ బాంబులే కాదండి, చిన్న చిన్నవి పెడుతున్నారు. అవి అవి మిక్సీ సౌండ్లు ఇంట్లో లేడీస్ అలా పెడుతున్నారని వైరల్ చేశారండి. మేము వీడియోలు బాంబులు వీడియోలు తెస్తే మరి ఆవిడ ఎలా చెప్పిందో మాకు అర్థం అవ్వదండి. మరి ఏ ఉద్దేశంతో చెప్పిందో చూశానండి.
మీరు లైవ్ చూశారు కదా, కోర్టు లైవ్ చూశారు.
ఏ ఉద్దేశంతో చెప్పిందో మాకు తెలియదు సార్. మాకైతే న్యాయం జరగట్లేదు సార్. అందరినీ వదిలేసాం. ఏ ఎవరు కూడా పార్టీ పరంగా ఎవరు కూడా మాకు న్యాయం చేయలేదు సార్. అలాగని కోర్టు దేవత నమ్ముకుంటే కోర్టు దేవత కూడా అలాగే చెప్తుంది సార్. మేము ఎవరికి చెప్పాలి సార్? ఇంకా మాకు న్యాయం ఎక్కడ జరుగుతుంది సార్?
అంటే ఇప్పుడు ఇలాగ అన్యాయం జరిగినప్పుడే మనం మనోధైర్యం కోల్పోకూడదమ్మా.
ధైర్యం
బేసిక్ ఎప్పుడు కూడా ఎలాగుంటుందంటే, చెప్పాను ఇందాక, ఇప్పుడు ఎందుకు చెప్పాను కేరళ కథ అంటే, అక్కడ కేరళలో పేద ఒక పేదోడు, గ్రామంలో ఉన్న పేదోడు చెప్పింది చీఫ్ మినిస్టర్ కాదన్నారు, మిగతా మంత్రులు కాదన్నారు, హోమ్ మినిస్టర్ కాదన్నారు, దేశానికి home minister, state home minister కాదు, అందరినీ ఎదిరించి వెళ్ళి కోర్టుకు వెళ్తే కోర్టు గ్రామ సభ కండక్ట్ చేయమంటే మారిపోయింది. ఇప్పుడు మీ గ్రామంలో మీరు చేయాల్సిన మూడు పనులు ఉన్నాయండి లవధర్ గారు. మీ గ్రామంలో గ్రామ సభ కండక్ట్ చేయించారు, గ్రామ సభలో జరిగింది డిస్కస్ చేయండి. మాకు ఇలా జరిగింది, మేము ఇలాగా ఆ రెవెన్యూ ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి చీఫ్ మినిస్టర్ వరకు అందరికీ కంప్లైంట్లు ఇచ్చాం, ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు, కాబట్టి మేము కోర్టుకు వెళ్ళాం.
పట్టించుకోలేదు సార్.
కోర్టు కూడా రెండు మూడు నెలలు పట్టించుకోలేదు కాబట్టి ఇప్పుడు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళడానికి గ్రామ సభ తీర్మానం చేసుకుంది ఒకటి.
కోర్టుకు వెళ్ళామండి, పట్టించుకోలేదండి.
రెండోది ఏంటంటే ఈ ఎవరైతే ఈ తప్పులు చేస్తున్నారో ఈ దోషులు పట్టుకొని కఠినంగా శిక్షించడానికి అని అందరం కలిసి చేయాలి అని చెప్పి సమిష్టిగా ఒక గ్రామ సభ తీర్మానం ఒకటి పెడితే అది పనికొస్తుంది.
శిక్షించాలండి.
అది చాలా ఇంపార్టెంట్ మనకి. అంటే మీ గ్రామం అంతా ఒకటిగా ఉంటే ఎవరినైనా ఎదుర్కోవచ్చు అమ్మ. ఇప్పుడు ఎందుకంటే ఎందుకంటే ప్రజాస్వామ్యం అన్నది గ్రామాలకే ఉంది హక్కు.
మేమంతా ఒకటిగా ఉన్నాం సార్.
మీ గ్రామంలో మీకు ఏం కావాలో వద్దన్న హక్కు మీకుంది, మిమ్మల్ని కాదనే హక్కు ప్రైమ్ మినిస్టర్ కూడా లేదు.
మీ నలభై ఒక్క మంది ఒకటిగా ఉన్నామండి, కానీ మాకు పార్టీ సపోర్ట్ చేయలేదు సార్.
అవును,
పార్టీ సపోర్ట్ చేయలేదండి అసలు.
పార్టీలు వద్దమ్మా. అది కాదు, అది కాదు తల్లి, నేను చెప్పింది ఏంటంటే పార్టీలు పక్కన పడేసారు.
హోమ్
ఇక్కడ గ్రామం అనేసరికి పార్టీలు ఉండవు, గుర్తుపెట్టుకోండి.
కా
గ్రామ పంచాయతీకి పార్టీలు ఉండకూడదు. ఏ పార్టీ లేదు మన మన పార్టీ కాదు, మన గ్రామం బాగు బాగోగులో ఇదే మీ ఆలోచనలో ఉండాలి. మీకు న్యాయం అనేది తప్పకుండా జరుగుతుంది. అంత కాకపోతే ఏంటంటే న్యాయం వెంటనే జరిగిపోయింది అనుకోండి, మీ ఎవరికి ఇబ్బంది ఉండదు. కానీ వెంటనే జరగనప్పుడు ఎవరో ఒకరు పోరాడారు అనుకోండి, మీ పోరాట స్ఫూర్తితో మిగతా వాళ్ళందరూ వాళ్ళ హక్కులు కాపాడుకుంటారు. మీరు భయపడి ఇంట్లో కూర్చున్నారనుకోండి, ఇంకా ఇదే దౌర్జన్యం అందరూ అలవాటు అయిపోయారు.
మేము కూర్చోలేదు సార్.
మీరు నిలబడ్డారు, మీ పక్క గ్రామం నిలబడలేదు కదా. ఆ రోజు ఆయన అంటున్నాడు కదా, పక్కన కూడా యాభై డెబ్బై ఇల్లు ఉన్నాయని, ఇక్కడ యాభై ఒక్క ఇల్లు ఉన్నాయి, అక్కడ డెబ్బై ఇల్లు ఉన్నాయి అన్నాడు కదా. వంద మీటర్ల లోపల వంద మీటర్ల లోపల డెబ్బై ఇల్లు ఉన్నాయని, ఎదురు అటుపక్క డెబ్బై ఉన్నాయని చెప్తున్నాడు ఆయన. కానీ ఆ బాలు తిరగబడలేదు కదా. ప్రాబ్లం ఏంటంటే ఎప్పుడు కూడా హక్కుల గురించి అన్నది మన హక్కుల గురించి మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఇది మన హక్కు కాదనుకోండి, నేను బయటికి రాను, మా అమ్మ మన హక్కు కాదు, మన రోడ్డు అవుతుంది మనం వదిలేయాలని. కానీ హైవే అయినా రైల్వే అయినా రోడ్డు అయినా లేకపోతే కాలువ అయినా సరే ఒక కండిషన్ ఏంటంటే తప్పనిసరిగా అక్కడ ప్రజల అనుమతి కావాలి. ఒకటి, ఇరవై రెండు వందల మీటర్ల లోపల ఎటువంటి బ్లాస్టింగ్ చేయకూడదు. మైనింగ్ అయితే మైనింగ్ అయితే ఏడు వందలు ఐదు వందలు ప్లస్ ఇంకొక రెండు వందలు దూరంగా ఏడు వందల వరకు ఉండకూడదు. సో కాబట్టి
మేము కోర్టుకి వెళ్ళినా కోర్టుకి వెళ్ళాక ఇంకా ఎక్కువైపోయింది సార్. మాకు తగ్గించడం కాదండి, ఇంకా ఎక్కువైపోయిందండి. వాళ్ళు ఏం చేస్తారా ఏం చెందుతారా అని చేస్తారండి. తినడానికి తాగడానికి నీళ్ళు కూడా అన్నీ కలుషితం అయిపోయి చాలా ఉందండి. వండుకుంటున్నామండి, వండేసి బయటకు వెళ్తున్నాం, ఆ డస్ట్ అంతా పడి తింటామండి. పిల్లలకి నీరసాలు వచ్చేస్తున్నాయండి. పిల్లలైతే చాలా ఇబ్బంది పడిపోతున్నారండి. మేమంటే అలవాటు పడిపోయాం, పిల్లల్ని ఎక్కడ చూస్తామండి? స్కూల్కి వెళ్ళకపోతే గడదండి, ఇంటికి బయటకు వెళ్ళకపోతే. రోజు ఆ పిల్లల్ని మేము ఇల్లుల్ని అలా కాపాడుకుంటూ ఉంటాం. ఆల్రెడీ ఇల్లు సగం డ్యామేజ్ అయిపోయిందండి. పడిపోయినా పడిపోద్దండి, పడిపోయినా ఇంకెవరు మమ్మల్ని ఎవరు చూడరండి.
అంటే ఇప్పుడు పడిపోక్కర్లేదు, పడిపోయిన దానికంటే ప్రమాదం క్రాకలు. పడిపోతే ఒకసారి కొత్త ఇల్లు కట్టుకున్నా అది వేరే సంగతి.
ఆహా, అయ్యి క్రాకలు కాదు సార్, క్రాకలు కాదండి, అవి క్రాకలు కాదంటున్నారండి, క్రాకలు కాదంటున్నారు, మేము క్రాకలు కాదంటున్నారండి.
అది కాదు, ఇప్పుడు ఏంటంటే లోపల లోపల పునాదులు పునాదులు కదిలిపోయి
మామూలుగా ఇది మామూలు పాత ఇల్లులే డ్యామేజ్లే, అవి ఎప్పుడయో ఇల్లులని అడుగుతున్నారండి. కోర్టు కూడా అదే చెప్తుందండి. మరి ఇంకేం చెప్తామండి? కోర్టు దేవత న్యాయం చేసి దేవత ఆవిడే అలా మాట్లాడితే ఇంక మేమేం చేస్తాం? ఎవరితో చెప్తామండి?
చూద్దామమ్మా. నేనేమంటానంటే ఇప్పుడు ఇప్పుడు మన ముందునున్నది కోర్టు నుంచి మనం కేసు ఇప్పుడు ఎందుకు విత్డ్రా చేసుకున్నాం అంటే ఇంకో ఆవిడకో నెల రోజులు వాయిదా వస్తుంది కాబట్టి విత్డ్రా చేసుకున్నారు.
ఎవరితో మెచ్చుకుంటాం?
ఇప్పుడు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళి చూద్దాం, అక్కడ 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 న్యాయం జరుగుతుంది తప్పనిసరిగా. ఎందుకు ఇక్కడ చెప్పారు కదా మిక్సీ సౌండ్ అనేది, మిక్సీ సౌండ్ కాదు కదా.
చూడండి, అది మిక్సీ సౌండా సార్? మీరే చూడండి సార్, అది మిక్సీ సౌండా? మీకు కావాలనే పెడతాము. ఆవిడ మరి ఎలా చెప్పిందో నాకు అర్థం అవట్లేదు సార్. మరి ఆవిడ ఆడవిడే కదా, మాకులాంటి ఆడవిడే కదా.
కరెక్టేనమ్మా. ఇప్పుడు కోర్టులో నెలకొంటుంది అంటే నలుగురు నాలుగు మాట్లాడుతుంటారు. ఫీల్డ్ ఇన్స్పెక్షన్కి ఆవిడ ఆవిడ మొట్టమొదటి ఏం చేయాలి?
అన్ని మాటలు
ఫీల్డ్ ఇన్స్పెక్షన్ ఆర్డర్ ఇవ్వాలి.
ముందు అదండి, వాళ్ళు పిలిపించాలండి. వాళ్ళందరూ పిలిపించి అది అడిగి అప్పుడు అది మిక్సీ సౌండా, అది బాంబులా కాదా, టపాకాయలా అని చెప్పాలి సార్. ఆవిడే న్యాయం చెప్పి దేవత ఆవిడే చెప్తే మేము ఇంకెవరితో చెప్పుకుంటాం సార్?
ఏమమ్మా, ఒక్క దేవతతో అయిపోదు. దేవత పైన ఇంకా చాలా మంది
పది నెలల నుంచి ఇదే చేస్తున్నాం సార్.
తర్వాత చాలా మంది దేవతలు ఉంటారు, బెంచ్లు ఉంటాయి, మిగతా న్యాయస్థానాలు ఉన్నాయి. చెప్పాను కదా, ఇదివరకు కేరళ స్టోరీ గ్రామ స్థాయిలో అవ్వలేదు, జిల్లా స్థాయిలో అవ్వలేదు, హైకోర్టు స్థాయిలో అవ్వలేదు, సుప్రీంకోర్టు స్థాయిలో అయింది. మనం అయితే న్యాయం గురించి పోరాడాలి.
న్యాయం కోసం, అన్యాయం కోసం లేదు సార్, న్యాయం కోసమే పోరాడుతున్నామండి. మాకు మాకు ఉండడానికి అయ్యే నీళ్ళు అంతే తప్ప మాకు ఆస్తులు అంతస్తులే ఉన్న ఇల్లు పడిపోతే ఇంకెక్కడ ఉంటాం సార్? పిల్లల్నే చదివించుకోమా, వాళ్ళకే చూడమా, మేమే తినమా, ఇల్లులే కట్టుకోమా? ప్రభు ఏంటండి మాకు ఎవరు చేస్తారు న్యాయం చెప్పండి.
న్యాయం జరుగుతుందమ్మా, అది కాదు, <clears throat> మీ నువ్వు ఈ దేశంలో ఒక పౌరురాలు, నీకున్న హక్కు నీకు ఉంటుంది, దాన్ని ఎవరు తీయలేరు, ఏ జడ్జి తీయలేరు, ఎవరు మంత్రి తీయలేరు.
న్యాయం జరుగు
నీ హక్కు గురించి నువ్వు నిలబడిన రోజున మొత్తం చట్టాలన్నీ నీకు పని చేస్తాయి. కానీ
అలాగనే భూదేవతను పట్టుకునే మేము ఉంటున్నామండి. ఆ దేవతే చెయ్యాలి, ఇంకా మేము అందుకంటే ఇంకేం చేయలేము సార్.
రైట్ అమ్మా, పర్వాలేదు, నేను వెళ్ళొస్తాను.